నిన్న కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టేసి ఆయన మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారంటే, మా పార్టీ వినాయక చవితి రోజు అంటే చతుర్థి రోజు వినాయక చంద్రుడిని చూసి పార్టీ పెట్టారట్టుకుంది. జగన్మోహన్ రెడ్డి మోయలేని భారాన్ని మోస్తున్నాడు, ప్రతిదీ అపనింద జగన్మోహన్ రెడ్డి మీద వేస్తున్నాడు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. అయ్యా, మీ పార్టీ పెట్టకముందే మీరు ఆ డైలాగ్ చెప్పకూడదు. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు చంద్రుడిని వినాయక చవితి రోజు చంద్రుడిని చూసి ప్రమాణ స్వీకారం చేసి ఉంటాడు. ఎందుకంటే అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి మీద అవినీతి ఎలిగేషన్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి అప్పటి నుంచి అపవాదులు మోస్తున్నారని చెప్పుకోవాలి మీరు చెప్పదలుచుకుంటే. ఎందుకంటే ఈ రోజు మీ మీద రాలేదయ్యా, ఎప్పటి నుంచి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఈ అపవాదులు వస్తానే ఉన్నాయి. సరే, ఇక ఎన్ని మాట్లాడితే పక్కన పెట్టేస్తే ఆయన ఏదో మాట్లాడాడు. ఈడీ అటాచ్మెంట్లో అప్పుడు లక్ష కోట్లు అన్నారు, తర్వాత నలభై వేల కోట్లు అటాచ్డ్ వచ్చింది, తర్వాత నా ఎంత రెండు వేల కోట్లకి ఎంత అని ఏదో చెప్పుకుంటా వచ్చాడు. సరే, గతం వదిలేసేస్తే నిన్న ఏం మాట్లాడుతున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి డెవలప్మెంట్ ఏం చేయలేదని వీళ్ళే చెప్పారు, పేపర్లో రాశారు. నిన్నేమో రెండు కోట్ల డెబ్బై ఏడు లక్షల అరవై అంటే ఆరు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల్ని అదాని కట్టబెట్టారని చెప్పేసి రాశారు. అంటే మేము పెట్టుబడి పెట్టామా పెట్టలేదా అని చెప్పేసి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు మాట్లాడుతున్నారు. నాకు తెలిసినంత వరకు అన్న, మీ మీ విధానం ఎలా ఉంటుందంటే, మీకు ఏమీ తెలియనట్టు, అమాయకులైనట్టు, సమాజాన్ని ఫస్ట్ టైం మీరు ఇదేదో ఒక నిందను ఫేస్ చేస్తున్నట్టు, అసలు మీకు అవినీతి అంటే ఏంటో తెలియనట్లు భలే యాక్ట్ చేస్తారన్న మీరు. ఇప్పుడు రెండు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల ముప్పై ఆరు కోట్లు మీకు కట్టబెట్టిందంటే ఎట్లా కట్టబెట్టాడు ఎట్లా కట్టబెట్టాడు ఆయన ఇక్కడ కంపెనీలు పెట్టలా, కంపెనీలు పెట్టకుండా ఇప్పుడు గంగవరం పోర్టు, ఈ పోర్టులన్నీ, నెల్లూరులో ఉన్నటువంటి కృష్ణపట్నం పోర్టు, వీటన్నిటిని ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి అంటే, వాటన్నిటిని ఏం చేశాడంటే దాంట్లో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ యాజమాన్యాన్ని బెదిరించేసి కారు చౌకగా ఆయనకి కట్టబెట్టారు. దాని వాల్యూ చెప్పారు వాళ్ళు, అంతేగాని ఆయన ఇక్కడ ఎస్టాబ్లిషన్ చేశాడని చెప్పలా. మీరు కూడా పేపర్ చదువుకోవాలి. గంగవరం పోర్టుని ఏ విధంగా మీరు అక్కడ ఉన్నటువంటి దాంట్లో ఉన్నటువంటి వాటాదారుల్ని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఆ పోర్ట్ని అదానీ పరం చేశారో, అట్లాగే నెల్లూరు కృష్ణపట్నం పోర్ట్ని ఎలా మీరు ప్రైవేట్ పరం చేశారో, ఈ ప్రైవేట్ పరం చేసే ముసుగుల్లో వాటిని తక్కువ వాల్యుయేషన్ చూపించి వాటిని అదానికి కట్టబెట్టారు. ఇది ఫస్ట్, ఇది ఇది తెలుసుకోవాలి మీరు ఫస్ట్. అక్కడ మీకు రెండు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల ముప్పై ఆరు కోట్లు పెట్టుబడి పెట్టాడని చెప్పలా, అక్రమంగా దోచిపెట్టాడని చెప్తున్నాడు. ఈ సెంటర్స్ అన్ని, డేటా సెంటర్ విశాఖపట్నంలో ఆరు వందల తొంభై ఎకరాలు ఇచ్చి గతంలో నలభై వేల కోట్ల పెట్టుబడి పెడతారంటే దాన్ని పద్నాలుగు వేల కోట్లకి కుదించడం ద్వారా ఆ మిగిలినటువంటి భూమిని ఆయన లబ్ధి చేకూర్చారు. అట్లాగే హైడ్రల్ పవర్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా అదానికే కట్టబెట్టారు. వీటి ద్వారా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వదు. వీటి ద్వారా వచ్చేటువంటి ఆర్థిక వనరులు, సహజ వనరుల్ని అదానికి దోచిపెట్టారని చెప్పుకోవాలి. మరి వాళ్ళు చెప్పింది అది. నువ్వేమంటావు? ఆ రెండు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల ముప్పై ఆరు కోట్లు పెట్టుబడుల కింద పెట్టారు. నువ్వు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చెప్పేసి ఆ గుడ్ మార్నింగ్ పేరుతో ఊరూరు తిరుగుతా అక్కడ ఉన్న అసైన్మెంట్ భూముల్ని, ఆ భూములన్నీ ఏ విధంగా మీ బినామీల పేరుకు మార్చావో అట్లాగే జగన్మోహన్ రెడ్డి కూడా తెలివిగా ఈ ఇవన్నీ సంస్థలన్నింటినీ కూడా, ఆ ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కూడా అదానికి దారాదత్తం చేశాడు. సో అది అది క్లియర్గా మీరు తెలుసుకోవాలి. మీరేం మాకేం తెలియని అమాయకుల్లాగా, లేకపోతే మీరేదో సబ్జెక్ట్ తెలియనటువంటి వాళ్ళలాగా, మేమంతా డెవలప్మెంట్ చేస్తే అవినీతి మా నెత్తినేశారన్నట్టుగా బయటకు వచ్చి కలరింగ్ ఇస్తున్నారు. అది కాదన్నా, నీకు అన్నీ తెలుసు. ఇంకొక మాట మాట్లాడాడు, ఏంటి? సోలార్ పవర్ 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 రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి మనం సాకీ సంస్థ మధ్యవర్తనంగా ఉండి కొనుగోలు చేయడానికి వచ్చింది. కాబట్టి ఇక్కడ ఐదు రూపాయల నలభై మూడు పైసలు ఉన్నదాన్ని, అంటే నాలుగు రూపాయల ఎనభై మూడు పైసలు ఉన్నదాన్ని మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి కొనుగోలు చేస్తే ఎట్లా లాస్ అవుతుంది అని చెప్పి చెప్పాడు. ఇక్కడ చాలా మందికి తెలియనటువంటి ఒక చిన్న లాజిక్ చెప్తాను వినండి. జగన్మోహన్ రెడ్డి ఎంత తెలివి కల్లోడు అంటే, ఎంత నటోరియల్ క్రిమినల్ అంటే, అవినీతి చేస్తూ కూడా దాని ద్వారా రాష్ట్రానికి ప్రయోజనం చేకూరుతుందని చెప్పటంలో ఆయన మంచి సిద్ధహస్తుడు. మీరు ఆంధ్రప్రదేశ్లో గతంలో విండ్ పవర్, సోలార్ పవర్ మనకి నాలుగు రూపాయల ఎనభై మూడు పైసలు అని చెప్పేసి నాలుగు రూపాయల ముప్పై ఆరు పైసలు ఎంతో తోటి ఇరవై ఏళ్ళ పాటు ఇది విద్యుత్తుని ఇవ్వాలి. ఆ విద్యుత్తుని ఇక్కడే తయారు చేయాలి, తయారు చేసినటువంటి విద్యుత్తుని ఈ రాష్ట్రానికి అమ్మాలి అని చెప్పేసి కొన్ని కండిషన్స్ పెట్టారు. ఆ కండిషన్స్ పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే, మాకు కారు చౌకగా రూపాయి ఎనభై ఆరు పైసలకే ఆ హైడ్రల్ పవర్ దొరుకుతుంది, మాకు మాకు విద్యుత్ అవసరం లేదు, మేము మాకు అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రకారం కొత్త కంపెనీలు పోటీ పడుతున్నాయి కాబట్టి ఆ కంపెనీల రేటు ప్రకారం మాకు విద్యుత్తుని కొనుగోలు చేయాలి, లేకపోతే మేము విద్యుత్ పీపీఎల్ పై అంటే పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు రద్దు చేస్తామని చెప్పి చెప్పేశాడు. మరి ఆంధ్రప్రదేశ్లో నాలుగు రూపాయల నలభై పైసలకు విండు దొరుకుతుంది, అది రద్దు చేసి జగన్మోహన్ రెడ్డి రెండు రూపాయల నలభై తొమ్మిదికి అదానీ గ్రీన్ ఎనర్జీస్ నుంచి కొనుగోలు చేశాడు, నష్టం ఏంటి అని చెప్పేసి అనొచ్చు. ఇక్కడ కొన్ని విషయాలు మనం క్లియర్గా గుర్తు చేసుకుంటే, అదానీ యొక్క పవర్ వచ్చేసి రాజస్థాన్లో నుంచి అక్కడి నుంచి ఇక్కడ దాకా ఆంధ్రప్రదేశ్కి రావాలి ఒకటి. కానీ నాలుగు రూపాయల పదహారు పైసలు ఏదో నలభై రూపాయలు నలభై పైసలు ఏదో ఇది ఆంధ్రప్రదేశ్లో తయారయ్యి ఆంధ్రప్రదేశ్ నుంచి డిస్ట్రిబ్యూట్ అవుతుంది, మనకి ఎక్కడికి కావాలో అక్కడికి వెళ్తుంది. సో ఇప్పుడు నాలుగు రూపాయల నలభై తొమ్మిది పైసలు రాజస్థాన్లో మనం కొనుగోలు చేస్తే అది ఇక్కడికి రావటానికి వేస్టేజ్ ఛార్జెస్ లాగా అలాగే ఇంకా చాలా ఉంటాయి వాటిలో, అవన్నీ కలిపి ఐదు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఖర్చు అయింది మనకి. ఇది వాస్తవ విషయం. అదే ఆంధ్రప్రదేశ్లో పర్చేజ్ చేసిన నాలుగు రూపాయల అరవై పైసలకి నాలుగు రూపాయల ఎనభై పైసలు మాత్రమే ఖర్చు అవుతుంది. ఎందుకంటే ఆ పవర్ అక్కడ నుంచి తయారైన పవర్ ఇక్కడికి మనకి సప్లై అవ్వాలి కదా, ఆ తయారీ సప్లై అవటానికి వేస్టేజ్ ఉంటుంది, తర్వాత ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉంటాయి, లైన్ ఫీడర్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అట్లాగే రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి జిఎస్టీస్ సర్ఛార్జెస్ ఉంటాయి. అన్నీ కలుపుకుంటే అది ఐదు రూపాయల నలభై తొమ్మిది పైసలు అవుతుంది. కానీ ఇక్కడ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు మాత్రమే మెన్షన్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు.
కానీ వాస్తవం ఇది, అసలు విషయం బయటికి చెప్పట్లే. అందుకని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గతంలో true up charges, surcharges, సర్దుబాటు ఛార్జెస్, అలాగే సప్లాన్లు చేంజ్ చేసి రాష్ట్రంలో ఏ విపరీతమైనటువంటి కరెంటు బిల్లులు రాష్ట్ర ప్రజల మీద బాదుడే బాదుడే కార్యక్రమానికి కారణం అదే, దాందే ఫస్ట్ది. అయితే ఇక్కడ ఈయన ఇవన్నీ కూడా అశ్విద్ధామాతః కుంజర ధ్వని అనే దాన్ని మాత్రం సైడ్ చేసి పడేశాడు. అక్కడ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొనుగోలు చేసిన తర్వాత అక్కడ తయారంటుంది ఇది ఆంధ్రప్రదేశ్కి రావాలంటే ఛార్జెస్ కానీ, ట్రాన్స్పోర్టేషన్స్ కానివ్వండి, లేకపోతే రెండు రాష్ట్రాల మధ్య సెస్ విద్యుత్ సుంకాలు కానీ ఇవన్నీ కూడా కలుపుకున్నప్పుడు అది ఐదు రూపాయల నలభై తొమ్మిది పైసలు అవుతుంది. ఆ అసలు విషయాన్ని ఆయన దాచిపెట్టేసి కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు మాత్రమే అవుతుందని చెప్తున్నాడు. ఇంకొక మాట చెప్తున్నాడు, తక్కువ రేటుకి కొన్నాం కదా అని చెప్పేసి. ఓకే, బాగుంది. కేతిరెడ్డి రా వెంకటరామరెడ్డి గారు నేను కూడా ఒకటి అడుగుతున్నా, వెరీ గుడ్, మంచి మాట చెప్పారు. తక్కువ రేటుకి కొన్నారు, తక్కువ రేటుకి ఆంధ్రప్రదేశ్కి విద్యుత్ వచ్చింది, మీ లెక్క ప్రకారమే అనుకుందాం, అన్ని ఏ ఛార్జెస్ లేవు, నేను చెప్పిందే తప్పు అనుకుందాం, మీరు చెప్పిందే కరెక్ట్ అనుకుందాం. తక్కువ రేటుకి విద్యుత్ కొన్నప్పుడు గతంలో రెండు వేల పంతొమ్మిదికి తెలుగుదేశం పార్టీ దిగిపోయే నాటికి ఆంధ్రప్రదేశ్లో యూనిట్ విద్యుత్ ధర ఎంత తీసుకుంటున్నారు, ఇప్పుడు విద్యుత్ ధర ఎంత తీసుకుంటున్నారు, రెండు కంపారిజన్ చేస్తే ఎందుకు అన్నిసార్లు విద్యుత్ ఛార్జెస్ పెంచారు, ఎందుకు అన్నిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచినా ట్రూ అప్ ఛార్జెస్ వేశారు, అట్లాగే సర్ ఛార్జెస్ వేశారు, అట్లాగే విద్యుత్ సుంకాలు పెంచారు, అట్లాగే ఇయర్లీ ఒక ఛార్జెస్ అని చెప్పేసి, అట్లాగే ఇన్ని యూనిట్లు కాలిస్తే మళ్ళీ ఛార్జెస్ అని చెప్పేసి మీరు ఎందుకు అడిషనల్ ఛార్జెస్ తీసుకున్నారు, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఇంటికి ఇంతే వాడుకోవాలని లిమిట్ ఎందుకు పెట్టారు, కారణం ఏంటి చెప్పమని చెప్పండి. వాస్తవానికి వందకి వంద శాతం ఇదే కారణాలు. ఈ కారణాలన్నీ కూడా దాచిపెట్టేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు మాత్రమే హైలైట్ చేస్తున్నాడు. కానీ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు రాజస్థాన్లో కొని అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్కు రావాలంటే ఇరు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి ట్యాక్సులు, విద్యుత్ సుంకాలు, అట్లాగే బదిలీ అయ్యేటువంటి వేస్టేజ్ కరెంటు, ఇవన్నీ కూడా ఈ ఈ యొక్క ట్రాన్స్పోర్టేషన్ దీంట్లోనే కలుపుకున్నప్పుడు అది ఐదు రూపాయల నలభై తొమ్మిది పైసలు అవుతుందనే వాస్తవ విషయాన్ని వీళ్ళు ప్రజలకు చెప్పట్లా. ఇక రెండో విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో తయారు అప్పటికే ఆరు వేల ఆరు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేయాలని చెప్పేసి ఎంఓలు కూర్చుకున్నటువంటి సంస్థలన్నింటిని కూడా జగన్మోహన్ రెడ్డి ఒక్క పెట్టినందుకు రద్దు చేశారు. వీళ్ళతోటే రద్దు చేసే బదులు వీళ్ళతోటే కూర్చుకొని అరే బాబు మాకు అక్కడ రాష్ట్రంలో అంతకొస్తుంది, మీరు ఇంతకు ఇవ్వండి అని చెప్పేసి చెప్పొచ్చు కదా. సరే దాన్ని పక్కన పెట్టేస్తే పక్క రాష్ట్రం అయినటువంటి కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి రూపాయి తొంభై తొమ్మిది పై తొంభై పైసలకే విద్యుత్తుని ఇవ్వటానికి, సౌర విద్యుత్తుని ఇవ్వటానికి వాళ్ళు సిద్ధంగా ఉంటే అది కాదని రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు మహారాష్ట్ర నుంచి సారీ రాజస్థాన్ నుంచి ఎందుకు కొనుగోలు చేశారో దానికి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు సమాధానం చెప్తే అర్థమవుతుంది. కేవలం మా పార్టీ నీలాప నిందలే మోస్తుంది, మా పార్టీలో నాయకుడికి అసలు అవినీతి అంటే ఏంటో తెలియదు, కొన్ని పత్రికలు మాత్రమే సర్క్యులేట్ చేస్తున్నాయి, మీకేమైనా తక్కువ. ఈరోజు అంటే ఈరోజు ఒక సాక్షి పేపరు లేకపోతే టీవీ నైన్ లేకపోతే ఎన్టీవీ ఉన్నాయి. ఇంతకుముందు ఎన్ని ఉన్నాయి మీ? ఎన్ని తోక ఛానల్స్ ఉన్నాయి, ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఎన్ని ఫేస్బుక్ అకౌంట్లు రన్ చేశారు, ఎన్ని ట్విట్టర్ అకౌంట్లు రన్ చేశారు. అసలు మసిపూసి మారేడుకాయ చేసి జనం మీద విద్యుత్ ఛార్జెస్ని బాదుడే బాదుడే కార్యక్రమం చేసి కూడా మీరు జనాలకి ఏమీ తెలియని అమాయకులు చేశారుగా. మీరేమన్నారు? రెండు రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ల ద్వారా రాష్ట్రానికి పెద్ద ఎత్తున విద్యుత్ నష్టాన్ని చేకూర్చాడు, కాబట్టి వాటిని మేము ఏకదాటిగా రద్దు చేస్తున్నామని చెప్పాడు. రూపాయి తొంభై పైసలకే మనకి హైడ్రల్ పవర్ విద్యుత్ దొరుకుతుంది, కాబట్టి బొగ్గు ఆధారిత విద్యుత్ కూడా మనకు తక్కువ రేటు దొరుకుతుంది, కాబట్టి మాకు ఆ విద్యుత్ అవసరం లేదని చెప్పారు కదా. చెప్పిన తర్వాత కరెక్ట్గా రెండు నెలలకి మూడు నెలలకి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పాడు? యూనిట్ పదకొండు రూపాయలు పెట్టి కొందామన్నా కూడా మాకు విద్యుత్ దొరకట్లేదు అని చెప్పారు. ఎందుకు ఏం చేశారు? ఏడు వేల మెగావాట్లు ఎందుకు మీరు అదాని దగ్గర కొనుగోలు చేశారు? రెండు కంపెనీలతోటి మీరు టైఅప్ పెట్టుకొని కేవలం ఆ ఏడు వేల మెగావాట్లు కేవలం అదాని దగ్గర ఎందుకు కొన్నారు? కొనాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? దాన్ని కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తే ప్రజలు నమ్ముతారు, దాని వెనకున్నటువంటి మతలబ్ ఏంటో నమ్ముతారు. కాబట్టి ఊరికే మీడియా ముందుకు వచ్చేసి రెండు కోట్ల డెబ్బై ఏడు లక్షల అరవై ఆరు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు అదాని ఎక్కి ఇక్కడ దో పెట్టుకున్నాడు, అవి పెట్టుబడులు కాదా అని అనటం అంటే ప్రజల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారా, ప్రజల్ని అమాయకులు చేస్తున్నారా? ఎందుకంటే ఆయన దోపిడీకి మీరు సహకరించి ఆ దోపిడీని పెట్టుబడి కిందగా మార్చాలని చెప్పి చూస్తున్నారంటే మీరు తెలివి కళ్ళ వాళ్ళు లేకపోతే నటోరియల్ క్రిమినల్స్ మీరు అర్థం చేసుకోవాలి.